నేను మొన్న వీడియోస్ తీసుకొచ్చేస్తుంటే నాకు ఈ అందమైన చేనుమకం కనిపించింది. వీటిని గిరిజనులు చేనుమకం లేదా చేనుబస అని పిలుస్తారు. వీళ్ళు ఎక్కువగా కొండపొడు చాలా ఎక్కువ ఎకరాల్లో చేస్తారు. దానివల్ల ఏంటంటే వీళ్ళు డైలీ వెళ్ళి రా వచ్చేదానికన్నా ఈ చేసే వ్యవసాయం దగ్గరే చిన్న మకం కింద చేసుకుని ఉంటారు, చిన్న ఇల్లు కింద చేసుకుని ఉంటారు. మళ్ళీ పంటలు అయిపోగానే ఒకసారి ఊళ్ళోకి వెళ్ళి కొద్ది రోజులుండి మళ్ళీ వచ్చేస్తారు. చాలా ఎక్కువ ఎకరాలు వేయడం వల్ల వీళ్ళకి ఎవరూ హెల్ప్ ఉండరు. కుటుంబంలో వాళ్ళందరూ కలిపి ఈ వ్యవసాయం అయితే చేసుకుంటూ ఉంటారు. అడవిలో వేయడం వల్ల, కొండల మీద వేయడం వల్ల తుప్పలు అవి బాగా వచ్చేస్తాయి కదా, ఆ తుప్పలు కొట్టడం ఈ అవన్నీ తీసుకు చేయడం వల్ల ఎక్కువగా ఈ చేను మకంలోనే వీళ్ళు ఎక్కువ టైం అయితే గడుపుతారు.
ఇందులో
జాబర్లు వేసినండి, జీమాడు వేసినండి, అక్కడక్కడ అరటి మొక్కలు వేసినండి.
ఆ! ఇంక ఈ చేను మకాల్లో ఉంటారా?
అవునండి, ఈ పంట అయిపోయేదాకా ఉంటామండి.
ఆహా! పంట అయ్యాక ఊర్లోకి వెళ్ళిపోతారు.
అలా కూడా అప్పుడప్పుడు వెళ్తుంటాం, మళ్ళీ ఇక్కడికే నివాసానికి వస్తామండి.
ఆహా! చలికాగిమంట
అవునండి, పొద్దున్నే
చలి బాగా ఎక్కువ ఉంది కదా. డోకులు నువ్వే తయారు చేస్తావా?
చేస్తానండి. ఇవి కొద్ది శుభ్రం.
ఇల్లు తాగి డోకు కదా.
ఇక్కడ చిన్న దూదిలాగా ఎడతాను నైట్ పీసు దగ్గరికి వస్తారు.
అవును. హ్మ్. పీచు. హ్మ్.
ఇప్పుడు టీ ఎలా వడపట్టుకుంటున్నావు అలా వస్తుంది.
ఆహా! తాగేటప్పుడా? బావుంది. ఇప్పుడు నువ్వు తయారు చేస్తావా ఇది?
చెయ్యాలి. డబ్బుకెళ్ళి తెలుసా మీకు?
హ్మ్.
చెప్పిన అవసరం లేదు అయితే. చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఇక్కడ.
అవును.
మాకు మీలాగా సిటీ కాదు కదండి, ప్రతి దానికి ఇబ్బంది ఉండదు.
హ్మ్.
మీరైతే అన్నీ కొనుపడే
అన్నీ కొనుపడే మాకు. తెల్లవారు లెగిస్తే అన్నీ కొనుక్కోవడమే.
మిగిలితే
మాత్రం చాలా బాగుంది.
జీలిక చెట్టు అండి అది.
హా, కళ్ళున్నాయా?
ఇప్పుడు రాదండి, ఇంకో రెండు సంవత్సరాలు పడుద్ది.
ఇంకా చిన్న చెట్టా ఇది?
చిన్న చెట్టు అండి.
ఓకే.
ఈ అడవికి వెళ్తే బాగుందండి ఇవి
ఆ, వేటాడతారా
అప్పుడప్పుడు సరదాకి.
సరదాకి?
జీవితం అంతా అలా సాగిపోతున్నాను.
ఇక్కడ ఇంకా ఎన్నాళ్ళు ఉంటారు ఈ చేను మకంలో మీరు?
లేదండి, ఎప్పుడూ ఇక్కడే ఉంటాం.
ఇంకా నిరంతరం
ఇంకా ఎప్పుడు ఇక్కడే ఉంటారా?
ఆ!
నిరంతరం ఉంటుందండి.
ఆహా!
ఇక్కడే ఉంటాం.
అంటే ఇంకా ఈ వ్యవసాయం చేసుకుంటే ఇంక ఇక్కడే ఉంటారే?
ఆ!
ఈ జాఫ్రా అయ్యి అయ్యే వరకునా?
జబ్రా అయ్యేదాకా అక్కడి నుంచి మళ్ళీ జీడిమాడి వస్తారండి.
అవునవును.
సంవత్సరం ఒకసారి వస్తారండి జీడిమాడి. జబ్రా ఒక సంవత్సరం ఉంటుందండి, జీడిమాడి ఒక సంవత్సరం అండి. అన్నీ ఉబ్బడి చేసుకుని అన్నీ మొత్తం సౌకర్యాలు మొత్తం బయట నుంచి మనకి కొనే వాళ్ళు వస్తారండి.
హ్మ్.
జబ్రాలు అయితే మనకి ఎంత డెబ్బై రూపాయలు కేజీ, డెబ్బై అరవై ఉంటుందండి.
హ్మ్.
తక్కువ రేటు తక్కువ అండి బాగా.
అవును.
ఇంక ఇలా జీవితం అంటే అలా గడిచిపోతుంది అంతే.
<laughs>
హ్మ్.
కూర కూడా వండితే చూసేదాన్ని, ఏం కూర వండుతారో.
మళ్ళీ పండగెళ్తాం.
ఇప్పుడు మళ్ళీ పనిలోకెళ్తారా?
ఆ! ఎళ్తామండి.
అంటే సాయంత్రం వంట ఇప్పుడే చేసేస్తారా?
ఆ!
ఆహా!
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ ద్వారా నాకు చెప్పండి.